నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభువా. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడా, మీకే స్తోత్రాలు. సకల సృష్టికి కారణభూతుడైన మా ప్రభువానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా మీకే వందనాలు. ఇదిగో నా తండ్రి, నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. మీరు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోయే దేవుడు కాదు ప్రభువా. మనుషులు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోతారు కనుక ప్రభువా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి సజీవ లెక్కలో ఉంచి ఈ సమయాన్ని చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఇట్టి కృప కొరకు ఏమిచ్చి మేము మీకు రుణం తీర్చుకోలేం, కానీ రక్షణ పాత్రను చేతి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. In the mighty name of Jesus, in the mighty power of Jesus. Ravashi glory Shandara Rekandara Horyara Shikandara Horimamara Shandara Hallelujah. Raushal Rasi Karamaitandar Brosi Jesus Calvary. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక నా మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆ కృపా కనికరం కలిగినటువంటి మన ప్రభు మనల్ని ప్రేమించి మన ఆయుష్కాలాన్ని పొడిగించి మనకి ఈ సమయాన్ని ఇచ్చినందుకు ఆయనకేమిచ్చి మనం రుణం తీర్చుకోలేం, కానీ రక్షణ పాత్రను చేతపట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయితే ఆ కృప కలిగినటువంటి దేవుడు తన కృప చొప్పున మనల్ని బ్రతికిస్తూ వస్తున్నాడు. మనం ఏం చెయ్యాలి? ఆయన కొరకు ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు నడవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అవును, అయితే మనం చూద్దాం విలాప వాక్యాలు మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం నుంచి ముప్పై వచనం వరకు మనం చూసినట్లయితే, నా ప్రియమైన వాళ్ళరా, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే కనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనంగా ఉండవలెను. నిరీక్షణాధారం కలుగునేమో అని అతడు బూడిదలో మూతి పెట్టుకొనవలెను. అతడు తన కొట్టువాని తట్టు తన చెంపను త్రిప్పవలెను. అతడు నిందతో నింపబడవలెను అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అయితే మన జీవితంలో, ఒక మనిషిని యొక్క జీవితంలో యవన దశ అనేటువంటిది బహు భయంకరమైనటువంటిది, బహు అపాయకరమైనటువంటిది. అయితే మరి ఈ రోజుల్లో ఆ యవ్వనాలు, ఆ యవన దశలోనే వారు వారి యొక్క ప్రవర్తనలను, వారి యొక్క మరి అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళను వారి బుద్ధిని వారు క్రమపరుచుకోవాలి. కానీ వారి ప్రవర్తనను వారి బుద్ధిని క్రమపరచుకోకుండా ఈ ఈ దినాల్లో యవనస్తులు విచ్చలవిడిగా జీవిస్తూ వస్తున్నారు. వారికి ఇష్టమైనట్లుగా జీవిస్తున్నారు. నా ప్రియమైన వాళ్ళరా, తింటున్నారు, త్రాగుతున్నారు. అలాగే మరి ఇంకా ఈ రోజుల్లో చూస్తే గుట్కాలు తింటున్నారు. అలాగే ఇంకా ఇవేమి మత్తు పానీయాలు సేవిస్తున్నారు. మరి చదువుకుంటున్నారు అని చెప్పి తల్లిదండ్రులు వారు కష్టపడినటువంటి డబ్బును వారికి పంపిస్తూ ఉంటుండగా ఆ డబ్బునంతా కూడా దుర్వినియోగం చేసి వారు విలాసవంతమైనటువంటి జీవితాలను గడుపుతూ వస్తున్నారు. కానీ వారు అనుకు వారు అలా అనుకుంటున్నారు, కానీ అది ఎంత మనను అంటే తర్వాత మనకి తెలుస్తుంది. దానివల్ల మనకి ఏ అపాయం కలుగుతుందో, ఏ అనారోగ్యాలు వస్తాయో, ఈ విచ్చలవిడి జీవితాల వలన మన బ్రతుకులు ఎలా మారిపోతాయో అనేటువంటిది యవనస్తులకి అప్పుడు తెలియదు. కానీ తిను త్రాగు ఎక్కడున్నది అంటారు. ఆ రీతిగానే తిని త్రాగి సుఖాన్ని అనుభవిస్తూ వారు చదువులను పక్కన పెట్టేసి ఈ రోజుల్లో అయితే ఫోన్లు వచ్చేసినాయి. ఆ ఫోనుల్లోనే ఇరవై నాలుగు గంటలు గడుపుతూ ఉన్నారు. ఆ ఫోనుల్లోనే మెసేజ్లు చేసుకుంటూ వాటినే చూసుకుంటూ గడుపుతూ అమ్మాయిలు అబ్బాయిలతో, అబ్బాయిలు అమ్మాయిలతో మరి చాటింగ్లు చేసుకుంటూ ఉంటున్నారు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, దాని పర్యవసానం ఏంటి అంటే వారికి తెలియట్లా. దాని ప్రతిఫలం వారి బ్రతుకంతా అనుభవించాలి. దాని ప్రతిఫలం, దాని పర్యవసానం నిందల పాలవుతుంది, దాని పర్యవసానం అవమానాల పాలవుతుందని ఈ యవనస్తులు ఎవరూ కూడా తెలుసుకోలేకపోతున్నారు, దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. మరి యేసు ప్రభు మరి మన మనం యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన కాడిని మనం మోసినట్లయితే, యవన కాలపు ప్రేమనంతా ఆయనకు అర్పించినట్లయితే, యవన కాలంలో మరి వారి మా యవనులు వారి యొక్క ప్రవర్తనను వాక్యం ద్వారా సరిదిద్దుకోవాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. దేనితో శుద్ధి చేసుకోవాలి? మరి వాక్యము ద్వారా శుద్ధి చేసుకోవాల్సినటువంటి వారుగా ఉంటున్నారు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, వారి దినాన వాక్యాన్ని వినడానికి ఇష్టపడలేదు, వారి ప్రవర్తనను మార్చుకోవటానికి ఇష్టపడటం లేదు. కానీ ఆ తర్వాత వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటి అనేటువంటిది కూడా వారికి ఆలోచన కలగట్లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకనే ఇక్కడ చూసినట్లయితే యవన కాలంలో కాడి మోయటం నరునికి మేలని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. అనేక మంది యవనస్తులు ఏం చేస్తున్నారు అంటే, వారు ఒక జీవితానికి అలవాటు పడిపోయిన తర్వాత వారి యొక్క జీవితం మార్చబడాలి అంటే అది బహు కష్టంగా ఉంటుంది. అది చాలా కష్టంగా ఉంటుంది. ఆ జీవితంలో నుంచి బయటికి రావాలి అంటే, ఆ ప్రవర్తనను సత్ప్రవర్తనగా మార్చుకోవాలి అంటే వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకనే మరి వీరు యవన కాలంలో దేవునికి లోబడరు, పెద్దలకు లోబడరు, తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వారుగా కూడా ఉండట్లా, మరి తల్లిదండ్రులకు సహాయం చేసేటువంటి వారుగా కూడా ఉండట్లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. వారు వారి ప్రవర్తన అంతటినీ కూడా దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయమే లేకుండా ప్రవర్తించేటువంటి వారుగా ఉంటున్నారు. ఎంతమంది అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడితే చాలా గొప్ప, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడితే ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. మాట్లాడలేదు అనుకోండి, వీరు వెనకటి కాలపు వారని, వీరికి ఏమీ తెలియదని ఎక్కిరించి హేళన చేసేటువంటి వారుగా ఉంటున్నారు. ఈ దినాలు అలా ఉన్నాయి. మరి ఎంత ఉన్నాయి అంటే మనం చూస్తున్నాం, బహు అపాయకరమైనటువంటి దినాలుగా ఉంటున్నాయి. ఈ యూట్యూబ్లో చూసినప్పుడు యవన యవనస్తులు ఏ రీతిగా ఉంటున్నారో, ఏ రీతిగా ప్రవర్తిస్తున్నారో అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం, వారు కూడా చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత వచ్చేటువంటి నష్టం ఏంటో వారికి ఇప్పుడు అర్థం కాదు. ఎంత చెప్పినా అర్థం కాదు, లోబడరు, విధేయత చూపించరు. ఆ తర్వాత తెలుస్తుంది వారికి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఏమంటుంది దేవుని యొక్క వాక్యం అంటే, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కోడె లోబడనట్లుగా మరి వీరు లోబడట్లేదని చెప్పి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఒక కోడి దూడని చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తేనే అది అంకెకు వస్తుంది. అది పెద్దయిన తర్వాత దానికి మరి ఇది కట్టి అంటే నాగలి కట్టి దున్నాలి అంటే అది అంకెకి రాదు నా ప్రియమైన వాళ్ళరా. కనుక వీరు ఏం చేస్తున్నారు అంటే చిన్నప్పటి నుండి వారి యొక్క ప్రవర్తన అంతటినీ కూడా మార్చుకోలేకపోతున్నారు. ఈ దినాన యవనస్తులు కూడా ఆ రీతిగానే ఉన్నారు. మనం ఈ యవనస్తులు వారి యొక్క జీవితాన్ని దేవునికి అప్పచెప్పి ఏకాంతంగా గడిపినట్లయితే వారికి ఆశీర్వాదం కలుగుతుంది. అట్టి రీతిగా వారు గడపట్లేదు. మనం ఎంతో తల్లిదండ్రులుగా ఎంతో బాధపడుతున్నాం. మనందరి కుటుంబాల్లో కూడా యవనస్తులు ఉన్నారు. ఆ యవనస్తులు దేవుని కృప కిందకి రావట్లేదని, దేవుని కాడి కిందకి రావట్లేదని మనం ఎంతో కూడా వేదన పడేటువంటి వారంగా ఉంటున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మరి చిన్నప్పుడే మనం ఆ యవన యవనస్తులైనటువంటి వారు దేవునికి అప్పచెప్పుకుని వారు దేవునిలో నడిచినట్లయితే వారు ఆశీర్వదించబడటమే కాకుండా అనేక ఆత్మలను రక్షణలోకి నడిపించేటువంటి పాత్రలుగా వారు ఆశీర్వాద పొంది అనేకులకు ఆశీర్వాదకరంగా మారేటువంటి బిడ్డలుగా ఉంటారు. In the mighty name of Jesus, in the mighty blood of Jesus. రవషి glory శందర రికందర కొరియా రాషికందర కొరిమర శందర హల్లెలూయా. నేటి యవనస్తులు అలా ఉండట్లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. నేటి యవనస్తులు అందరూ కూడా దేశాల చొప్పునే వారి వారి ఆలోచనల చొప్పునే నడుస్తూ వస్తున్నారు. కానీ కాడిని మొయ్యాలి అని అనుకోవట్లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మన యవన కాలంలో ఉన్నప్పుడు ఆరోగ్యం ఉంది, బలం ఉంది, జ్ఞానం ఉంది. ఈ యవన కాలంలో ఉన్నటువంటి ఆ బలాన్ని, ఆ ఆరోగ్యాన్ని, ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని, ఆ తెలివిని కూడా మరి ఏం చేస్తున్నారంటే లోకంలో ఉన్నటువంటి వాటి కోసం వినియోగిస్తున్నారు, దేవుని కొరకు వినియోగించట్లా. అప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కోసం వినియోగించినట్లయితే వారి పరిస్థితి ఏమవుతుందంటే చాలా దయనీయమైనటువంటి పరిస్థితిగా మారిపోతుంది. అవును నా ప్రియమైన వాళ్ళరా, కనుకనే యవన కాలంలో ఉన్న కాడి మోయిట నరునికి మేలు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆయన కాడి ఎంతో సులువు, ఆయన కాడిని మోయాలి. నేను సాత్వికుడును, దీన మనస్సు కలిగినటువంటి వాడును, నా కాడిని మోయమంటాడు. యేసు ప్రభు సాత్వికుడు, ఆయన దీన మనస్సు కలిగినటువంటి వాడు కనుక ఆయన కాడిని మనం మోసేటువంటి యవనస్తులైనటువంటి వారు మోసేటువంటి వారుగా ఉండాలని దేవుని యొక్క లేఖనం దేవుడు కూడా ఆశిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, యవనస్తుల చేతనే అన్నీ కట్టబడాలి, యవనస్తుల చేతనే ఈ యొక్క మరి పరిపాలన జరిగించబడాలి, యవనస్తులు లేవాలి, యవనస్తులు తన యవ్వన కాలపు ఇచ్చలను భోగాలను వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి దేవుని కొరకు పరుగెత్తేటువంటి వారుగా దేవునికి విధేయత చూపించి దేవునికి లోబడి యథార్థత కలిగి మరి భక్తిని చేసి ముందుకు కొనసాగేటువంటి వారు వారుగా యవనస్తులు ఉండాలని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. అలా ఉన్నారా ఈ దినాల్లో మన యవనస్తులు? అలా లేనే లేరు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మరి ఇక్కడ చూసినట్లయితే మరి ఇస్సాకు ఒంటరిగా పొలంలో ధ్యానిస్తూ ఉన్నాడంట. అక్కడ ఆ ఒంటరిగా పొలంలో ఇస్సాకు ధ్యానించినప్పుడు అక్కడ పంట నూరంతలుగా పండింది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే యవనకాలపు తెలివిని బలాన్ని లోకం కొరకు, పాపేచ్ఛల కొరకు, పాప భోగాల కొరకు ఏం చేస్తున్నారో కూడా తెలియటంలా అమ్మాయిలు అబ్బాయిలతో కలిసి విచ్చల విడిగా తిరుగుతున్నారు, విచ్చల విడిగా ప్రవర్తిస్తున్నారు. అదేమంటే మేము ప్రేమించుకున్నామని చెప్తున్నారు, వివాహాలు జరిగించమని అడుగుతున్నారు. ఆ వివాహాలు జరిగించకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వివాహాలు చేసుకునేటువంటి వారుగా ఉంటున్నారు, తల్లిదండ్రులను బెదిరించేటువంటి వారుగా ఉంటున్నారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఒకవేళ వ్యతిరేకతలు కనుక అక్కడ కనపడితే నా నన్ను ఎందుకు ప్రేమించలేదు అని ఈ యవనస్తులైనటువంటి వారు ఆ యవన బిడ్డలను చంపేసేటువంటి వారుగా కూడా ఉంటున్నారు. అవును, అయితే ప్రపంచం అంతా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అంటే చెడిపోయిన పరిస్థితుల్లో ఉంది. ప్రపంచంలో చూస్తున్నటువంటి ప్రతి పరిస్థితి కూడా ఎంత దిక్కుమాలిన స్థితిలో ఉంది అంటే దేవునికి లోబడనటువంటి ప్రజలు దినమెల్లా చేతులు చాపుతున్నాను, మరి నాకు లోబడమంటుంది, చాచిన చేతులు మీ కొరకే అంటున్నాడు దేవుడు. ఆయన చేతుల్లోకి మనం వెళితే మన యవనస్తులు వారి యొక్క మరి అంటే ప్రవర్తన అంతటినీ కూడా దేవుని చేతికి అప్పచెప్తే వారి జీవితం భద్రంగా కాపాడబడుతుంది, ఆయన కాపుదల ఉంటుంది. అవును, ఎంత ఎక్కువగా మాట్లాడుకుంటే అంత ఎక్కువగా మరి దేవునితో మాట్లాడితే దేవుడు ఏ రీతిగా ఇస్సాకుని అక్కడ ఒంటరిగా ధ్యానించినప్పుడు మరి నూరంతల పంటను అక్కడ ఇచ్చాడు. ఆ రీతిగానే ఇస్సాకు వలె యవనస్తులైనటువంటి వారు ఏకాంతంగా దేవునిని దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకోవాల్సినటువంటి వారుగా ఉంటున్నారు. అలాగే దానియేలును చూచినప్పుడు రోజుకు ముమ్మార్లు మరి ప్రార్థన చేశాడు. మరి దానియేలు కూడా యవనస్తుడే, రోజుకు ముమ్మార్లు ప్రార్థన చేశాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఈ రీతిగా మనం దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంటుండగా మనం ఎంతో శోచనీయమైనటువంటి పరిస్థితుల్లో మన యవనస్తులైన బిడ్డలు ఉన్నారు. మన యవనస్తులు ఎంతో దిక్కుమాలిన స్థితిలో ఉన్నారు. చెప్తుంటే విన్నట్లే వినినట్లే ఉంటారు కానీ వినరు. వారికి తోచింది వారే చేసుకుంటారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అవును, కనుకనే యవన కాలంలో కాడి మోయట నరునికి మేలు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే అంటాడు కదా, మరి అక్కడ దానియేలు దేవునికి బహుప్రియుడు. ఆ బహుప్రియుడిగా అలాగే మరి ఇస్సాకు దేవునికి విధేయత చూపించాడు, దేవుని మాటకు లోబడ్డాడు. ఆ తర్వాత యోసేపును చూసినట్లయితే యోసేపు కూడా యవనస్తుడైనటువంటి యోసేపు పాపానికి దూరంగా పరిగెత్తాడు. ఈ దినాన పాపానికి అరువులు చాచుతున్నారు కానీ ఈ లోకాన్ని అనుభవించాలని పరుగులెత్తుతున్నారు. ఆ బండ్ల మీద వెళ్ళేటప్పుడు ఘోరమైనటువంటి యాక్సిడెంట్లు, కార్లు నడిపేటప్పుడు బహుభయంకరమైనటువంటి యాక్సిడెంట్లు, ఆనితో మరణాలు. ఆ తర్వాత మనం ఏం చేస్తున్నాము అంటే మన తల్లిదండ్రులైనటువంటి వారం చాలా వేదన పడుతున్నాం. వారు ఆ రీతిగా యాక్సిడెంట్లు చేసి ఆ రీతిగా మరి ప్రవర్తిస్తూ ఉంటుండగా వారికి అడ్డుకట్ట వేసేటువంటి వారు ఎవరూ లేరు. దేవుడు మాత్రమే అడ్డుకట్ట వెయ్యాలి, దేవుడు మాత్రమే వారి ప్రవర్తనను మార్చాలి. అందుకనే ఒక ఒక మాట చెప్పబడి ఉంది ఇక్కడ. ఏమనంటే అక్కడ ఏం చెప్పాడు? విలాప వాక్యాలు ఈ రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో ఒక వ్యక్తి బూడిదలో తన ముఖాన్ని పెట్టుకుంటే అతడు కదలకుండా మెదలకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం కదిలినా ఏ మాత్రం మెదిలినా బూడిద అతని నాసికారంధ్రంలోకి నోట్లోకి పోతుంది. అట్లాగే ఆ బూడిదలో ముఖం పెట్టినప్పుడు ఒక యవనస్తుడు ఏం చెయ్యాలి అంటే కదలకుండా మెదలకుండా ఉండాలి. ఆ బూడిద మన నోట్లోకి పోతుంది, మన ముక్కులోకి కూడా పోతుంది. కనుక కదలకుండా మెదలకుండా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ పాపపు లోకంలో మరి బహు జాగ్రత్తగా యవనస్తులైనటువంటి వారు వారి హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, వారి హృదయాన్ని కాపాడుకోవాలి, వారి మనస్సును కాపాడుకోవాలి, వారి ఆలోచనలను కాపాడుకోవాలి, వారి తలంపులను కాపాడుకోవాలి. నా ప్రియమైన వాళ్ళరా, కనుకనే మరి ఇటువైపు మరి పాపంలోకి వెళితే మరలా తిరిగి మనం వెనక్కి రాలేనటువంటి పరిస్థితిలో ఉంటాం. పాపం ఎంత బాగా ఉంటుందంటే ఆ పాపం మరి చాలా బాగుంటుంది, మరలా చెయ్యి మరలా చెయ్యి అని చెప్తా ఉంటుంది. ఇది నా నా ఫోన్ను కూడా ఆ రీతిగానే చూస్తూ ఉంటున్నారు. ఆ ఫోన్ అడిక్షన్ నుంచి బిడ్డలు తప్పించబడలేకపోతున్నారు. యవ్వన కాలంలో ఈ ఫోన్ల ద్వారా చెడిపోయేటువంటి వారు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళరా, ఒక పక్క నుంచి ఫోన్లు చూడటం వల్ల ఇలాంటి అనారోగ్యాలు వస్తాయి అని డాక్టర్లు మొత్తుకుంటున్నప్పటికీ కూడా వాటి దారి వాటిదే, వీటి దారి వీటిదే అలాగా ఉంటున్నారు. ఎందుకనంటే దేవుని అందు భయభక్తులు లేనటువంటి వారుగా ఉండటం బట్టే వారి తెలివిని జ్ఞానానికి వారు దేవునిలోకి వచ్చి ఆ దేవునితో అంటుకట్టబడినట్లయితే వారు అనేకులకు ఉపయోగపడేటువంటి వారుగా ఉంటారు. అనేకమైనటువంటివి ఇప్పుడు చూడండి, క్రైస్తవులే అన్నిటినీ కనుగొన్నారు. మన రైలు ఇంజిన్ కానీ, ఒక ప్రెస్ కానీ, మరి ఈ బల్బులు కానీ, ఇవన్నీ కూడా క్రైస్తవులైనటువంటి వారే కనుగొన్నారు. అలాగే క్రీస్తులో నిలిచి ఉన్నటువంటి ఈ యవనస్తులు క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు, క్రీస్తుతో కూడా జీవితాన్ని గడుపుతున్నప్పుడు వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. నా ప్రియమైన వాళ్ళరా, అది వారికి తెలియట్లా, ఆ యవనస్తులైనటువంటి వారికి తెలియట్లేదు. ఆ యవనస్తులు, యవనుడా నువ్వు తిను, ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలో దేవుని యొక్క లేఖనం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు తిను త్రాగు, కానీ ఒక దినాన నువ్వు తీర్పులోకి వస్తావు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. అవును నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు తిను త్రాగు సుఖాన్ని అనుభవించు, కానీ ఒక దినాన నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాని గురించి ఆలోచన చేసేటువంటి వారుగా ఉండట్లా. ఎంత బాగా, ఎంత హుషారుగా, ఎంత మరి సంతోషంతో ఈ లోకాన్ని అనుభవిస్తున్నారు. ఫ్రెండ్స్ అంటున్నారు, ఫ్రెండ్స్తో వెళ్ళిపోతున్నారు. ఆ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయి ఎక్కడ ఉంటున్నారు? వాక్యాన్ని ఏమన్నా చదువుకుంటారా? వాక్యానుసారంగా జీవించాలని అనుకుంటారా? ప్రార్థన చేసుకోవాలని అనుకుంటారా? అటువంటి పరిస్థితులు ఎక్కడ కనపట్టలా. హుషారు హుషారుగా వెళ్ళటం, ఫ్రెండ్స్ అందరూ కలిపి పార్టీలు చేసుకోవటం, అక్కడ తాగటం, తినటం, వీటన్నిటినీ కూడా చేస్తూ వస్తున్నారు. దాని పర్యవసానం ఏంటి అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎంతైనా మరి అనారోగ్యాలు వస్తున్నాయి. మరి చిన్నప్పుడే చాలా అనారోగ్యాలకి గురైపోతూ ఉంటున్నారు. కనుక దేవుని వాక్యం దగ్గరికి రా. యేసు ప్రభు మన కొరకు పంపించబడ్డారు కదా. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించినప్పుడు ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులతో జీవించారు. మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క పనిని చేశారు. నా ప్రియమైన వాళ్ళరా, ఈ దినాన తల్లిదండ్రులతో జీవించే బిడ్డలు ఎక్కడున్నారు? తల్లిదండ్రుల మాటలు వినేటువంటి వారు ఎక్కడుంటున్నారు? ఎవరి ఇష్టం వారిది. మా అబ్బాయి ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడండి, ఆమె రావట్లేదండి, ప్రేమించి పెళ్లి చేసుకున్నారండి, వెళ్ళిపోయిందండి అని చెప్తూ ఉంటారు. మా అమ్మాయి ఒక అతన్ని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందండి, మేము చెప్పినా వినిపించుకోలేదండి అని చెప్పేవారు ఉంటారు. ఇంకా అంతకంటే ఘోరాతి ఘోరంగా బాధపడేటువంటి తల్లిదండ్రులు చాలామందిని చూస్తున్నాం. ఎందుకంటే యవ్వన కాలంలో వారు దేవుని దగ్గరికి రాలేకపోవటం వల్ల మనలను బట్టి కూడా మన బిడ్డల యొక్క ప్రవర్తన బాగుండాలి. మనం దేవునికి అంకితమైతే, మన జీవితం దేవునితో ఉంటే, మనము దేవునికి సమయాన్ని ఇస్తున్నట్లయితే దేవుడు తప్ప మనకు మరొక దిక్కు లేదు. మన దిక్కు దేవుడే, మన అండ, మన కొండ, మన కోట దేవుడే అయి ఉన్నాడు అని మనం కనుక దేవుని వైపు చూస్తూ మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనల్ని చూసి మన బిడ్డలు భయపడేటువంటి వారుగా ఉంటారు. నా ప్రియమైన వాళ్ళరా, కనుక ఈ యొక్క మరి వ్యర్థం చేసుకుంటున్నారు యవనస్తులు. వారి యొక్క బలాన్ని, జ్ఞానాన్ని, శక్తిని, తెలివిని కూడా ఈ లోకంలో ఉన్నటువంటి సమ వాటి కోసం వెచ్చించి వాటిని ఏం చేస్తున్నారంటే వ్యర్థం చేసుకుంటున్నారు. ఈ వ్యర్థమైనటువంటి వాటి వైపు పరిగెత్తగా, ఈ వ్యర్థమైనటువంటి వాటి వైపు చూడక, ఓ యవనస్తుడా, నీ వాక్ వాక్యం చేతని నీ యొక్క నడకను నడతను శుద్ధి చేసుకో, వాక్యానుసారంగా జీవించు, యవన కాలంలో నీ ప్రేమనంతా దేవునికి అర్పించమంటుంది దేవుని యొక్క వాక్యం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే చూడండి, మరి మనం ఎలా అంటేనే బైబిల్ చదవాలి, మోకాళ్ళు వేసి ప్రార్థన చెయ్యాలి, సమయాన్ని దేవునితో గడపాలి, మరి దేవుని కోసం నిలబడాలి. అవును, ఆ దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడే ఆ భయం కలుగుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడే దేవునికి లోబడగలిగినటువంటి మనకు ఆ యొక్క జ్ఞానం కలుగుతుంది. ఆ ఈ లోక జ్ఞానం కాదు, పరలోక జ్ఞానం మనకు కావాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మన జీవితాన్ని మరి యవనస్తులారా, మీ యవన కాలాన్ని అంతటినీ కూడా దేవునికి అప్పచెప్పి దేవుడు తగిన సమయంలో మరి నిన్ను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైనటువంటి చేతి క్రింద మరి దీన మనుషులై ఉండుడి. దేవుడు తగిన సమయంలో హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైనటువంటి చేతి కింద దీన మనస్కులై ఉండాలి అంటుంది దేవుని యొక్క వాక్యం. కనుక మరి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మరి యవనస్తులైనటువంటి వారు యవన కాలంలో కాడి మొయ్యాలి. అనేకులు అనేక మంది అనేక మరి మనం మందిరాలకు వెళ్తున్నాం, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, మరి యూట్యూబ్లో వింటున్నాం, యవనస్తుల కూటాలన్నీ వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాం? ఆ వాక్యానుసారంగా ఆ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుని మన ప్రవర్తనను మార్చుకుని దేవుని యందు నిలబడాలి అని అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. మన జీవితాన్ని కట్టుకోవాలి. యవన బలాన్ని దేవుని కొరకు ఉపయోగించాలి. ఈ లోకంలో వాటి కొరకు ఉపయోగించకూడదు. నేను ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి అనేటువంటిది ఆ యవనస్తుల కూటాలకు వెళ్ళి మనం నేర్చుకోగలుగుతున్నామా? In the mighty name of Jesus. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తించాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని జ్ఞానం మనకు కావాలని కోరుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. మీకు ఎక్కడ నొప్పులున్నా, ఎక్కడ బలహీనతలున్నా చేయి పెట్టుకోండి. ప్రార్థించినప్పుడు దేవుని యొక్క శక్తి మిమ్మల్ని తాకి మీకు స్వస్థత కలుగుతుంది. ఎక్కడ నొప్పి అయినప్పటికీ కూడా మీరు చేయి పెట్టుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఆశ్రయదుర్గమైన మా ప్రభుత్వానికి స్తోత్రాలు. యవన కాలపు ప్రేమనంతా నీకు అర్పించే బిడ్డలుగా యవనస్తులను తయారు చేయండి ప్రభువా. యవన కాలంలో నీ కాడి మోసే బిడ్డలుగా చేయండి ప్రభువా. యవనస్తులు చాలా పాడైపోతున్నారు ప్రభువా. అవును నా తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ వైపు త్రిప్పబడాలి ప్రభువా. నీ కాడి మోయట ఎంతో సులువు అన్నావు ప్రభువా. నీ కాడిని మోసే బిడ్డలుగా చేయండి ప్రభువా. మా కుటుంబాల్లో, మా సమాజంలో అనేక మంది యవనస్తులు ఉన్నారు ప్రభువా. ఆ యవనస్తులందరినీ కూడా మీరు పట్టుకోండి ప్రభువా. మీ జ్ఞానంతో నింపండి ప్రభువా. వారి ప్రవర్తన అంతటినీ కూడా మీరు చూస్తున్నటువంటి దేవుడు ప్రభువా, మీకే స్తోత్రాలు. ఇస్సాకు వలె, దానియేలు వలె, అలాగే యోసేపు వలె ప్రవర్తించేటువంటి యవన యవనస్తులుగా చేయండి ప్రభువా. In the mighty power of Jesus. రవ షిగ్లోరి షందర కందర కొరియర శికందర కొరిమర షందర. Hallelujah. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. యవనస్తుడా, నీ నీవు తిను, త్రాగు, సుఖించు. నీ యవన కాలమునంతా ఈ రీతిగానే గడుపు, కానీ ఒక దినాన నాకు లెక్క చెప్పవలసి ఉన్నది అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. వారి హృదయాలను తెరవండి ప్రభువా. వారి హృదయాలను తాకండి ప్రభువా. వారి హృదయాలను ముట్టండి ప్రభువా. నాయన, వారి ప్రవర్తనను మార్చుకునేటట్లుగా సహాయం చేయండి ప్రభువా. నీ వద్దకు రావటానికి కృప చూపించండి ప్రభువా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీకే వందనాలు ప్రభువా.
ఈ పాపేచ్ఛలకును, ఈ లోకేచ్ఛలకును, ఈ లోకాశలకును వారి యొక్క యవ్వన బలాన్ని అంతటినీ కూడా ఉపయోగించుకో నీ కొరకు ఉపయోగించే బిడ్డలుగా చేయండి. Touch with your divine healing, Master. Touch with your divine power, Master. మీ దైవిక స్వస్థత వారికి కలుగును గాక. మీ దైవిక శక్తితో యవనస్తులను నా తండ్రి తాకండి. పరిశుద్ధాత్ముడా మీరు తాకండి. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా. మీకే స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎక్కడ నొప్పి ఉందో, ఎక్కడ బలహీనత ఉందో, touch them in the mighty power of Jesus, power of Jesus, power of Jesus. I rebuke every pain in the name of Jesus. I rebuke every sickness in the blood of Jesus. I bind every darkness in the mighty power of Jesus. నాయనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. చేతబడి చిల్లంగి శక్తుల యొక్క ప్రభావం నుంచి విడిపించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా, మీకు వందనాలు. సమస్త చీకటి క్రియలన్నింటినీ కూడా ఏసు నామంలో లయపరుస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా, కుటుంబాల్లో సమాధానం కలగచేయండి. నా తండ్రి, భార్యాభర్తల మధ్య సమాధానాన్ని కలగచేయండి ప్రభా. అవును ప్రభా, మీకే స్తోత్రాలు. అలాగే ప్రభా, ప్రతి ఒక్క పరిస్థితి నుంచి కూడా విడిపించండి. ప్రపంచం అంతా కూడా సమాధానం లేని పరిస్థితుల్లో ఉంటూ ఉంటుండగా మేము అన్నీ చూస్తున్నాం. కానీ ప్రభా నా తండ్రి, యవనస్తులైనటువంటి వారు బలవంతులుగా మార్చబడాలి, బలంగా నీ కొరకు నిలబడాలి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా దేశాలను, మా రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఏలుతున్నటువంటి అధికారులను మీరు సురక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. ఆ క్రైస్తవులకు కలుగు కలుగ హింసలు కలుగ చేస్తున్న వారిని క్షమించి వారికి మారు మనస్సు ఇవ్వండి. నువ్వు గొప్ప దేవుడు అని చెప్పి తెలుసుకోవటానికి వారి మనోనేత్రాలు తెరిచినందుకు ఈ స్తోత్రాలు. ఈ ప్రపంచ నాయకులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని నా తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.